హాయ్ ఆల్, మన టీజేఎస్ అఫీషియల్ వీలాగ్స్ నుంచి మీకు మంచి రెసిపీ తీసుకొచ్చేస్తున్నాను. ఇడ్లీ తాలింపు అయినప్పటికి కూడా హెల్దీగా మన ఆగస్టు పదిహేనుకి స్పెషల్గా చేస్తున్నాను అనమాట. మన ఛానల్లో చేయడం ఇదే ఫస్ట్ టైం. మీ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని నాకు అనేది ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఇవాళ వండిన మిగిలిపోయిన ఇడ్లీలు ఇవన్నమాట. నేనైతే ఇలా పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, క్యారెట్ తీసుకున్నాను. ఇడ్లీ నేను ఇట్లా కట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. నేను అన్నీ ఇలా కట్ చేసి అప్పుడు నేను మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఇలా నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట. మిగిలిపోయిన ఇడ్లీని నేనైతే ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇవి చూస్తుంటే మీకు పన్నీర్ ముక్కలు చూసినట్టు అనిపిస్తుంది కదా. ఇవి ఎలా వస్తున్నాయి మీకు ఇడ్లీలు, ఎంత పన్నీర్ ముక్కలుగా ఉన్నాయి అని అనుకుంటున్నారా? డబుల్ హార్స్ మినపగుళ్ళు సూపర్గా ఉన్నాయి కదా, పన్నీర్ ముక్కల్లాగా.
మైక్ ఆన్ చేయకపోవటం వల్ల మళ్ళీ ఇక్కడ రెండు నిమిషాల వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇలా నేను ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరకాయలు ఒక మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఐదు ఇడ్లీలకి. క్యారెట్ తీసుకున్నాను, ఒక హాఫ్ క్యారెట్ తీసుకున్నాను. కరివేపాకు తీసుకున్నాను. కొత్తిమీర ఆకు ఉన్నా కూడా తీసుకోండి, బాగుంటుంది. క్యాప్సికమ్ అలా ఏమైనా ఉన్నా కూడా తీసుకోండి. క్యారెట్ ఉంది తీసుకున్నాను. ఇక్కడ మనం నూనె, తాలింపు గింజలు, పచ్చిపప్పు, ఎండుమిరకాయ కూడా వేసాను అనమాట. ఒక అర ఎండుమిరకాయ వేసాను. అది పప్పు అంతా బాగా వేగిన తర్వాత పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు వేగిన తర్వాత చక్కగా ఏగనీయండి. అన్నీ వేగిన తర్వాతే చక్కగా క్యారెట్ వేసుకోండి. శుభ్రంగా వేగిన తర్వాత సూ సూపర్గా ఉడికి వేగింది అనుకున్నప్పుడు తర్వాత మాత్రమే ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ కూడా బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత ఉల్లి పసుపు అనేది వేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్, మీకు ఎల్లో కలర్లో ఉండాలి అనుకుంటే కనుక వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. దానివల్ల ఏం టేస్ట్ మారదు. కాకపోతే వేసుకుంటే మంచిది కదా అనే ఉద్దేశంతో వేశాను. ఇక్కడ ఉప్పు కూడా వేసుకోండి, నేను చూపిస్తాను ఇప్పుడు. ఉప్పు కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకునే వాళ్ళు కూడా జీలకర్ర వేసుకోండి. అంటే స్కిప్ అయినట్టుంది. ఇక్కడ మనకి ఇడ్లీలు వేసాను. పన్నీర్ ముక్కల్లాగా ఉన్న ఇడ్లీలు అనమాట, సూపర్గా ఉన్నాయి. ఆ ముక్కలన్నీ ఎలా అంటే కింద నుండి వేగేట్టు వేపండి, అప్పుడు మాత్రం విరిగిపోకుండా ఉంటుందన్నమాట. మనకి స్మూత్గా ఉంటుంది కదా ఇడ్లీలు. బాగా మనకు కొంచెం లైట్గా ఏగితే చాలు, సూపర్గా ఉంటుంది.
వేగిన తర్వాత ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇండిపెండెన్స్ డే స్పెషల్ పన్నీర్ లాగా ఉన్న ఇడ్లీ తాలింపు మీకోసం. టేస్ట్ కూడా చేశాను. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్న పన్నీర్ లాగా ఉన్న ఇడ్లీ పీసెస్ హెల్తీ అనమాట మీకోసం. వెనకాల క్లాక్ ఆడట్లేదు, ఆ టైం అనుకునేరు. సూపర్గా ఉందండి అండి, కరిగిపోతుంది. ఎమ్మటమ్మటే ముక్క తినేసేయచ్చు. కారం సరిపోయింది, సూపర్ సూపర్గా ఉంది. కంప్లీట్ చేసేసా. ఇంకా టీ తాగుతున్నాను. టీ తాగుతూ టీ మంచిగా వాసిన వేడి వేడి tea.
Please subscribe my channel D J S official vlogs. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, ఐ ఇవ్వండి. Bye bye.